విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్ట్ కథ మళ్లీ మొదటికొచ్చింది. ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ టెండర్ల గడువును అక్టోబర్ 7 వరకు పొడిగించింది. ఇప్పటి వరకు ఏ ఒక్క సంస్థ కూడా టెండర్లకు ఆసక్తి చూపకపోవడమే దీనికి ప్రధాన కారణం. ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లడానికి ఏపీఎంఆర్సీ అధికారులు పలు సంస్థలతో చర్చలు జరిపారు. ప్రాజెక్టును చిన్న ప్యాకేజీలుగా విభజించి సులభతరం చేస్తామని హామీ ఇచ్చారు. అయినప్పటికీ ఏ సంస్థ కూడా ముందుకు రాలేదు. ఈ ప్రాజెక్టును వైట్ ఎలిఫెంట్ అని, అంటే లాభాలు లేని భారీ ఖర్చుతో కూడిన ప్రాజెక్టుగా సంస్థలు అభివర్ణిస్తున్నాయి. మొత్తం 11,500 కోట్ల విలువైన ఈ ప్రాజెక్టులో మొదటి దశలో 46.5 కిలోమీటర్ల మేర నిర్మాణానికి 6,250 కోట్ల టెండర్లకు ఆహ్వానం పలికారు. అయితే సంస్థల నుంచి స్పందన లేకపోవడంతో ప్రాజెక్టు భవిష్యత్తుపై అనిశ్చితి నెలకొంది.